అతనిది నిరుపేద కుటుంబం. రెక్కాడితేగానీ పూట గడవని పరిస్థితి. కుటుంబ పోషణకు కూలి పనికి వెళ్లగా విధి వక్రీకరించి ప్రమాదవశాత్తు చెట్టుపై నుండి పడి నడవలేని స్థితికి చేరాడు. లక్షలు ఖర్చు పెట్టి వెనుముక శస్త్రచికిత్స చేసినా ఫలితం లేదు. ఇటువంటి దీనస్థితిలో సూర్యాపేట జిల్లా నూతన్కల్ మండలం సోమ్లతండాకు చెందిన రమేష్ ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నాడు.
జీవచ్ఛవంలా పడి ఉన్న ఇతడి పేరు గుగులోతు రమేష్. సూర్యాపేట జిల్లా నూతన్కల్ మండలం సోమ్లతండాకు చెందిన ఈయనకు భార్య, కుమారుడు ఉండగా కూలీ పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. 2 ఏళ్ల క్రితం మామిడికాయలు కోసేందుకు కూలీగా వెళ్లాడు. విధి వక్రీకరించి ప్రమాదవశాత్తు చెట్టు మీద నుంచి కింద పడిపోయాడు. వెంటనే సూర్యాపేట ఆసుపత్రికి తరలించగా వెన్నుపూస దెబ్బతిందని వైద్యులు నిర్ధారించారు. హైదరాబాద్లో పలు ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స అందించారు. వెన్నుముకకు శస్త్రచికిత్స చేసినా ఎలాంటి ఫలితం దక్కలేదు. ప్రమాదం జరిగినప్పటి నుంచి రమేష్ నడుము కింది భాగం పనిచేయట్లేదు. ఎలాంటి స్పర్శ లేదు. తనంతట తాను లేచి కూర్చోలేడు, నడవలేడు. మంచం నుంచి లేవాలంటే ఒకరి సాయం కావాలి. ప్రస్తుతం అతడి భార్య చంటిబిడ్డలా చూసుకుంటోంది. తల్లిదండ్రులు రోజువారీ కూలికి వెళ్లి తెచ్చిన డబ్బులతో కాలం వెళ్లదీస్తున్నాడు. వైద్య ఖర్చులతో పాటు కుటుంబ పోషణకు భారంగా ఉందని వాపోతున్నాడు.
ఎక్కడి నుంచి ఇక హాస్పిటల్లో పోతే ఇట్లా సంగతి ఎన్నుపూస ఇరిగింది, ఆపరేషన్ చేస్తే అక్కడ ఆపరేషన్ ఇక చేసిర్రు. మేము దేవుడి దయ వల్ల నడిస్తే నడుస్తావు, లేకపోతే లేదని వాళ్ళు అన్నారు సార్. ఇక హాస్పిటల్ ఖర్చు మొత్తం 10 లక్షలు అయినాయి సార్ మొత్తం. ఇప్పుడు దాకా ఏం లేదు సార్, ఇంకా అట్లనే ఉన్నా సార్. ఇంటికాడనే ఇక బెడ్ మీద పడి ఉన్నాను సార్. ఇక ఏమి లేక ఇక అప్పుల పాలు అయిపోయినాయి సార్. ఏదైనా ఇక సాయం చేయాలని కోరుకుంటున్నా సార్.
ఎంతో కష్టపడి ఇక బయట వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర అప్పు చేసి నా భర్తని హాస్పిటల్ తీసుకెళ్లి సర్జరీ అయింది. ఇప్పటికీ సంవత్సరంన్నర అవుతుంది నా భర్త పడి. తను ఎప్పుడు మంచంలోనే ఉంటున్నారు. నేను తన పక్కనే ఎప్పుడు 24 అవర్స్ ఉండాల్సి ఉంటుంది. నా భర్తని, నా కొడుకుని పోషించుకోవడానికి నాకు ఏ జీవన ఆధారం లేదు. నేను బయటికి పనికి వెళ్దామన్నా నా భర్తని చూసుకోవడానికే సరిపోతుంది. నాకు ఏ జీవన ఆధారం లేదు. నేను ఎలా బతుకుతానో కూడా నాకు తెలియడం లేదు. నా భర్తను పోషించుకోవడానికి నా దగ్గర ఏమీ లేదు. ఎవరైనా దాతలు ఉంటే దయచేసి మమ్మల్ని హెల్ప్ చేయండి.
10 లక్షల రూపాయల వరకు అప్పు తీసుకొచ్చి చికిత్సకు ఖర్చు చేసినా ఫలితం లేకుండా పోయిందని రమేష్ తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. దివ్యాంగులకు ఇచ్చే పింఛను కూడా రావడం లేదని ప్రభుత్వం, దాతలు ఆదుకోవాలని వేడుకున్నారు.
అన్ని 10 లక్షలు అయింది. ఇక 10 లక్షలు తీసుకుపోయి ఇక అప్పు ఆయన కాడ ఈయన కాడ తీసుకుపోయి తెప్పించి తీసుకొస్తే ఇక బాగాలేదు సార్. ఇక అట్నే ఉన్నాడు. వేసుకొని బయట తీసుకుపోతున్నా, మేము ఇంట్లో తీసుకొస్తున్నా, అట బాధపడుతున్నా సార్. కూలి చేసి పోతున్నా సార్ నేను. సాయం చేయి సార్, మా దాంతో ముందు మా కొడుకుకు సాయం చేయి సార్ మీరు.